హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to my channel. నేను మీషోలో తీసుకున్నాను. రెండు డ్రెస్సులు వచ్చాయండి. చాలా చాలా బాగున్నాయి. సేమ్ ఎలా చూపించారో అలాగే వచ్చాయి. నాకైతే చాలా బాగా నచ్చాయండి. వేసుకొని కూడా చూపించాను, ట్రయల్ చేసి చూపించాను. మీ అందరికీ నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే ఎండ్ వరకు చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి. Thank you so much watching viewers. Thank you so much. Bye bye. విలువైన జీవితానికి అప్పుడప్పుడు విలువ ఇవ్వండి. మన కోసం మనము, మన జీవితం కోసం మనకు విలువ ఇవ్వండి. భవిష్యత్తు బాగుండాలి అంటే అప్పుడప్పుడు మనకు నచ్చింది మనం చేయాలి. అన్ని జన్మలలోనూ మానవ జన్మ ఉత్తమమైనది ఫ్రెండ్. జీవితానికి అర్థం ఏంటో తెలుసా ఫ్రెండ్స్? అప్పుడప్పుడు మనకు నచ్చింది చేయడం. అందరి కోసం అన్నీ చేస్తాము మనము, కానీ మన కోసం మనకు ఎవ్వరు చేయరు కాబట్టి మన కోసం మనమే చేసుకోవాలి. జీవితానికి, ప్రాణానికి ఎన్ని కోట్లు ఇచ్చినా తిరిగి రావు కాబట్టి ఉన్నంతకాలం హ్యాపీనెస్గా, హ్యాపీగా ఉండండి. Life is beautiful and colourful and lovelyful. కొత్త సంవత్సరానికి కొత్త శుభాకాంక్షలు అందరికీ. Life is all the best అందరి జీవితంలో. జీవితం అంటే ఎక్కడో చోట మొదలవ్వాలి ఫ్రెండ్. అందుకని ఎక్కడో చోట మొదలు పెడదాం. ముగింపు లేనంత వరకు మన జీవితం హ్యాపీగా కొనసాగేలా చేసుకోవాలి. అందరి జీవితాలు ఎప్పుడూ హాయిగా ఆనందంగా ఉండాలని, కొత్త సంవత్సరంలో కొత్త కొత్త కోరికలు తీర్చుకోవాలని ఎన్నెన్నో ఆశలు ఆశయాలు అందరికీ ఉంటాయి. అవన్నీ తీర్చుకోవాలని మనస్ఫూర్తిగా అందరి తరపున దేవుణ్ణి వేడుకుంటున్నాను. ఈ ప్రపంచంలో అన్నిటికంటే విలువైంది ఏంటో తెలుసా? మన జీవితం. ఏమంటారు? రేవంత్ రెడ్డి గారికి నా హృదయపూర్వక ధన్యవాదాలు. కొత్త సంవత్సరంలో మీరు మీ కోపాన్ని తగ్గించుకొని హాయిగా పిల్ల పాపలతో ఉండాలని మనస్ఫూర్తిగా దేవుణ్ణి కోరుకుంటున్నాను. ఏమంటారు ఫ్రెండ్స్?
రేవంత్ రెడ్డి గారు, మీరు చేయాల్సిన కార్యక్రమాలు ఏంటో కొత్త సంవత్సరంలో దయచేసి చేయండి. అలాగే మీ ఆరోగ్యం కూడా జాగ్రత్త, మరీ మరీ వేడుకుంటున్నాను. మీరు రియల్ హీరో కావాలి అనుకుంటే మీరు చేపట్టిన కార్యక్రమాలను సంతోషంగా సక్సెస్ఫుల్గా చేయండి. అప్పుడు మీరు రియల్ హీరో అవుతారు, జనాల దృష్టిలో కాదు, జనాల గుండెల్లో. నాకు ఈ డ్రెస్ ఎలా ఉందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ఈ డ్రెస్లో నువ్వు సూపర్గా ఉన్నావు మధు. దేవుడు అందరికీ అన్నీ ఇవ్వడు ఫ్రెండ్స్. మనకు నచ్చింది కొన్ని కొన్ని సందర్భాలలో మనమే దక్కించుకోవాలి, ఏమంటారు? చిన్న చిన్న సంతోషాలు కూడా పొందలేకపోతే ఎంత బాధగా ఉంటుందో కదా. అందినప్పుడు ఆ ఆనందమే వేరు, ఏమంటారు చెప్పండి? జీవితం చాలా విలువైంది ఫ్రెండ్స్. ప్రతి ఒక్కరికి వాళ్ళకు నచ్చింది కాకుండా అప్పుడప్పుడు మనకు నచ్చిన సంతోషాన్ని కూడా మనం అనుభవించాలి. అప్పుడప్పుడు మన జీవితానికి కూడా మనం విలువ ఇవ్వాలి, ఏమంటారు ఫ్రెండ్స్? ఇప్పటికైనా అర్థం చేసుకునే జీవితం చాలా విలువైందని, జీవితంలో ఇంకా చాలా చేయాల్సినవి ఉన్నాయి, ఎంతో చేయాలి. ఎవరి కోసమో కాకుండా మన కోసం మనం బ్రతుకుదాము ఫ్రెండ్స్. అర్థం చేసుకోండి, మీకు పుణ్యం ఉంటుంది. ఇంతకంటే ఏం చెప్పలేను. ఒక్కొక్కసారి నాకు ఏమనిపిస్తుంది అంటే తెలుసా, నాకు నచ్చింది నాకు జరుగుతుందేమో అనిపిస్తుంది. <laughs> ఏమంటారు ఫ్రెండ్స్? నాకు నచ్చింది నా కళ్ళ ముందుకు వచ్చినందుకు thank you universe, thank you dress, thank you Meesho, thank you so much, love you Meesho.